ఈ రోజు అయితే మన స్టోర్లో కొత్త కలెక్షన్ వచ్చిందనమాట. అండ్ మీరు ఈ వీడియో ఎండింగ్ అయిపోయేలోపు అయితే నేనైతే ఈ బాక్స్ కాస్ట్ అయితే నేను వీడియో లాస్ట్లో ఇచ్చేస్తాను. ఒకవేళ మీరు గెస్ చేయగలిగితే మాత్రం కామెంట్. ఒక్కొక్క సెట్ అయితే మీకు తీసి తీపిగా చూపిస్తానమాట. ఒకవేళ నచ్చితే అయితే నాకు వీటి కాస్ట్ కావాలంటే మాత్రం ప్రైస్ అండ్ కామెంట్ అయితే చేయండి. నేను స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, దాని త్రూ మీరైతే ఆర్డర్ చేసుకోవచ్చు కావాలి అనుకుంటే. చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట, కనిపిస్తూనే ఉంది కదా మీకు. పెండెంట్ అయితే చాలా బాగుంది. లక్ష్మీ అమ్మవారి చిట్టి కాసులు వచ్చాయి, లక్ష్మీ కాసులు. అండ్ షార్ట్ హారం. ఇయర్ రింగ్స్ అయితే చాలా సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే. అండ్ మాంటికా కూడా వచ్చింది. మీకు కావాలనుకుంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ అని నాకైతే కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఈ సెట్ కావాలనుకుంటే. అండ్ ఇది ఒక సెట్ అండి, గ్రీన్ బీడ్స్తో వచ్చిందనమాట, వైట్ పర్ల్స్ తోటి, మధ్యలో పింక్ స్టోన్ కూడా వచ్చింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది ఒకటి. అండ్ యాక్చువల్లీ నేనైతే అన్ని సెట్స్ అయితే చూపించట్లేదు, కొన్ని కొన్ని నాకు మంచి బాగున్నాయి, కొంచెం నీట్ ఫినిషింగ్తో ఉన్నాయని అయితే మీకు చూపిస్తున్నాను. మీకు కనుక నచ్చినట్టయితే కామెంట్ అయితే సారీ మీకు లైక్ అయితే చేయండి. ఆర్డర్ చేసుకోవాలంటే మాత్రం నేను వాట్సాప్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, దాని త్రూ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా అంటే చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే అన్నీ మన దగ్గర ఈసారి అయితే మొత్తం గ్రీన్ బీడ్స్ తోటే వచ్చింది కలెక్షన్ అంతా కూడా. అండ్ దీని ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చాయి, లాంగ్ అండ్ షార్ట్ వచ్చింది ఇది. ఇదిగో షార్ట్. అండ్ మరి ఇంకోటి అయితే ఒరిజినల్ రైస్ బీడ్స్తో అయితే ఒకటి వచ్చింది.
ఇది లాంగ్, ఇది షార్ట్. అదే గుట్ట పూసలు అని అంటారు కదా, ఆ మోడల్లో వచ్చిందనమాట ఇది. దీని ఇయర్ రింగ్స్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. సింపుల్, అలా హెవీగా లేవు, అలా అని మరీ సింపుల్గా కూడా లేవు. ఓకే, పెట్టుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు. అన్ని కలెక్షన్ చూపించాలంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందండి. సో అందుకనే చూపించట్లేదు. రోజు కొంచెం కొన్ని కొన్ని సెట్స్ అయితే చూపిస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఇయర్ రింగ్స్ అయితే చాలా హెవీగా బాగున్నాయి కూడా. ఇంకా ఇవి అయితే ఓపెన్ చేయట్లేదు, నార్మల్గా చూసుకోండి ఒకసారి. ఇది కూడా హెవీ లుక్ వస్తుంది అనమాట. కాసుల పేరు ఎవర్ గ్రీన్ ఐటమ్ అండి ఇది అయితే. చూసారు కదా చూపించిన కలెక్షన్ ఎలా ఉందో. లైక్ అయితే చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఈ కొంచెం కలెక్షనే కాదు, ఇంకా మన స్టోర్లో కొత్తగా చాలా కలెక్షన్ ఉందన్నమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా డైలీ కొత్త కొత్త డిజైన్స్తో వీడియోస్ వస్తూనే ఉంటాయి. Thank you.